Hi my dear soul friends, ఎలా ఉన్నారని అందరూ స్మైల్ చేస్తున్నారా? హ్యాపీగా ఉండాలి. రామాయణంలో ఉంది, భగవంతుని ప్రతి విధానంలోనూ మంగళం దాగి ఉంది అని, మంచి దాగి ఉంది అని. భగవద్గీతలో కూడా ఉంది, జరిగింది నీ మంచికే, జరుగుతున్నది నీ మంచికే, జరగబోయేది కూడా నీ మంచికే అని. Both are one and the same. భగవంతుడు అన్ని చోట్ల అన్ని శాస్త్రాల్లో చెప్పింది ఇదే. నీ మూడ్ బాగుందా, స్మైల్ చేస్తూ ఉన్నావా, నీ భాగ్యంలో లేనివి కూడా నీవు ఆకర్షించగలవు. ఒకవేళ బాగోలేదనుకోండి, మీ మూడ్ కానీ సరిగా లేదా, డాక్టర్ దగ్గరికి కాదు కదా ఎక్కడికి వెళ్ళకండి, రిపోర్ట్ సరిగా రానే రాదు. మీ మూడ్ సరిగా లేదా ఏ పని పూర్తి కాదు. మూడ్ కానీ సరిగా లేదో డిస్టర్బ్ అయిపోతారు, ఏంటంటారు అది, డిప్రెస్ అయిపోతారు, స్ట్రెస్ అయిపోతారు. నాకు ఇవి అనడం కూడా రావట్లేదు, అవి ఏంటో కూడా తెలియవు మనకి. మెడిటేషన్ చేసే వాళ్ళకండి స్ట్రెస్, డిప్రెషన్, ఇంకా ఏమేమో అంటారు కదా, అవన్నీ తెలియవు. ఓన్లీ ఆనందంగా ఉండటం మాత్రమే తెలుసు. ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్గా మెడిటేషన్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు చాలా స్ట్రాంగ్గా తయారవుతారండి. స్ట్రెస్, డిప్రెషన్ అనేవి వాళ్ళ చాప్టర్లోనే ఉండవు, మన ఫ్యామిలీ చాప్టర్లో కూడా ఉండనే ఉండకూడదు. అదే మీరేనండి మన ఫ్యామిలీ అంటే. మీరందరూ ఎందుకు అసలు ఫీల్ అవుతూ ఉంటారు, మూడ్ చేంజ్ అవుతూ ఉంటుంది? దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ప్రతిదీ, ప్రతి వస్తువు, ప్రతి మనిషి, ప్రతి నిమిషం మూడ్ చేంజ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అంతే, ఒక్క సెకండ్లోనే మారుతూ ఉంటుంది. ఒకళ్ళు మంచిగా వస్తువులు పెడతారు, కొందరు పెట్టరు అనుకుందాం. అందరూ ఒకేలా ఉండరు కదా. నువ్వేంటి ఇక్కడ ఇలా పెట్టావు, నువ్వేంటి ఇలా చేసావు, ఇంతే మూడ్ అప్సెట్. ఏంటి ఇంత చిన్న విషయాలకి? ఒక పని చేయాలంటే, పూర్తవ్వాలంటే మీ మూడ్ ఎలా ఉందనేది చాలా ఇంపార్టెంట్ వైల్ వర్కింగ్ అండి. మీ మూడ్ పాడైతే మీ మైండ్లో కూడా సంథింగ్ జరుగుతూ ఉంటుంది అక్కడ. ఓన్లీ మీ బాడీలోనే కాదు, అవుటర్ బాడీ, బాడీ అంటే చాలా ఉన్నాయండి. ఓన్లీ మీ ఫిజికల్ బాడీని కాదు, అవుటర్ ఆరా ఉంటుంది, చాలా ఉంటాయి, అవి తర్వాత విషయం. కానీ మీ బాడీ లోంచి, బాడీ నుండి ఆ మూడు యొక్క నెగటివ్ వైబ్రేషన్స్ అనేవి ఎప్పుడైతే బయటికి వెళ్తాయో అవే మీ ఫార్చ్యూన్లో ఉన్న మంచి వాటిని మీ దగ్గరికి రావడాన్ని ఆపేస్తుంది.
Just imagine if somebody taking negative decisions of life. ఎవరైతే హర్ట్ అయ్యారో వాళ్ళు మంచివి సరైన డెసిషన్స్ తీసుకోగలరా చెప్పండి? లేదు కదా. ఎందుకంటే మనమే మన నెగటివ్ వైబ్రేషన్స్తో బ్లాక్ చేసుకుంటున్నాం.
ఆ వైబ్రేషన్స్ చాలా క్విక్గా పనిచేస్తాయి అండి. మన ఓన్లీ బాడీ లోపల కాదు, బయటకు వచ్చి అందరిపై ప్రభావం చూపుతాయి. ఆరాని పూర్తిగా ఎఫెక్ట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మూడ్ బాగాలేదనుకోండి, మీ husband, wife or dad or mom దగ్గరికి వెళ్తారా? ఎవరిదైనా బాగోలేకపోతే వెళ్ళరు కదా. ధైర్యం ఉందా? వెళ్ళి చూడండి ఓసారి. లేదు, వెళ్ళరు. ముందు మూడ్ సరి అవని వెళ్దాం అనుకుంటారు. ఇది వైబ్రేషన్స్ ఎఫెక్ట్. ఇప్పుడు చూడండి, వైబ్రేషన్స్ ఎఫెక్ట్ ఇలానే ఉంటే ఇంకా మీ బాడీలో ఇంకెలా జరుగుతూ ఉంటుంది అనుకుంటున్నారు? మీ సెల్ఫ్కి ఎప్పుడూ మన మూడ్ చక్కగా ఉంచుకోవాలి అంటే ఏం చేయాలి? ఏదో కావాలి,
ఇది కావాలి, అది కావాలి అనుకుంటూ ఉంటారు కదా. మనకి ఏది కావాలో అది ఇవ్వటం నేర్చుకోండి. Very simple.
మీకు ఆనందం కావాలి అంటే ఆనందాన్ని పంచాలి.
షేక్స్పియర్ అన్నారు, ఈ ప్రపంచం ఒక డ్రామా, అందరూ రోల్ ప్లే చేస్తున్నారు అని. వాళ్ళ వాళ్ళ రోల్ ప్లే చేసి వెళ్ళిపోతారు. సో నీ డ్రామాలో రోల్ మీదే ధ్యాస పెట్టు. చాలా ధ్యాసగా నీ రోల్ ప్లే చేయాలి. మీకు తెలుసా, డ్రామాలో ఏ నాటకంలోనైనా ఎవరైనా వచ్చి మీ రోల్ని అంటే ఏమన్నా మిమ్మల్ని ఏదైనా అంటే మీరు బాధపడతారా? లేదా? లేదు, పడరు. మీకు తెలుసు ఇది ఓన్లీ డ్రామా, నాటకం అని. మరి ఎందుకు ఇప్పుడు బాధపడతారు, ఫీల్ అవుతారు? మీరు ఎలా ఈ రియల్ లైఫ్లో రోల్ ప్లే చేయాలంటే మీకే బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చేలా ప్లే చేయండి. ఎవరైతే మీకు ఫీల్ అయ్యేలా చేశారో వాళ్ళని కూడా ఆ రోల్ ప్లే చేయడానికి ఆ దేవుడే పంపాడు. ప్లీజ్ అండర్స్టాండ్, అప్సెట్ ఎప్పుడు అవుతామంటే ఓన్లీ when నీ రోల్ నీవు సరిగా చేయలేకపోతేనే. నువ్వు నీ రోల్ని సరిగ్గా చేస్తూ శక్తి నీవు సామర్థ్యాన్ని ఇవ్వు అని ప్రేయర్స్ చేయండి. అంతే మనం చేయగలిగేది. ఒకటి మీ చేతుల్లో ఉంది, ఆ దేవుని చేతుల్లో, యూనివర్స్ చేతుల్లో ఉంది, మన ఇద్దరి చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఉన్నదే నేను, ఆ యూనివర్స్. ఒకటి గుర్తుంచుకోండి, మీకు అనుకూలంగా పరిస్థితులు ఉన్నాయంటే సత్తా మీ చేతుల్లో ఉందని అర్థం. అదే ప్రతికూలంగా ఉందంటే సత్తా ఆయన చేతుల్లో ఉందని అర్థం. సత్తా యూనివర్స్ చేతుల్లో ఉన్నా కానీ రిజల్ట్ నీ ఫేవర్లోనే ఉంటుంది. ఎప్పుడైతే మీరు మీ ప్రతికూల పరిస్థితి గురించి ఆలోచించకుండా మీరు మీ మూడ్ని ఎప్పుడు నవ్వుతూ ఉన్నారో అప్పుడు ఎంత బిజీగా అన్నా ఉండని, ఈ లోకం ఎంత బిజీగా అన్నా ఉండని, నా స్టేట్ ఆఫ్ హ్యాపీనెస్ని ఎవరూ చేంజ్ చేయలేరు, ఏ పరిస్థితి కూడా చేంజ్ చేయలేదు. ఇది గట్టిగా నమ్మండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు కేక్, బర్గర్స్ తినాలనిపించింది, కానీ మీకు సూప్ ఏ దొరికింది ఈరోజు, తినేయండి, ఇది నా మంచికే అనుకోండి. నెక్స్ట్ డిష్ తప్పకుండా మీరు అనుకునేదే అవుతుంది. యాక్చువల్లీ ఏంటంటే మూడ్ బాగుంటే చట్నీ రోటీ కూడా బాగుంటుంది, లేదనుకో పంచ పరమాన్నాలు కూడా సహించవు. Right or wrong? ముఖంపై స్మైల్ ఉంటే, మీ మూడ్ బాగుంటే మనకి బాడీలోనే కాదండి, మైండ్, మెమొరీ, ఇంకా ఎన్నెన్నో వాటిపై ఎఫెక్ట్ చాలా ఉంటుంది. సో బీ కేర్ఫుల్, మీ మూడ్ హమేషా చెక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, జాలీగా ఉండండి. అలాగే వీడియోని షేర్ చేసేయండి.
నచ్చితే లైక్ చేయండి, బెల్ని కూడా ఎడాపెడా కొట్టేయండి.